మాజీ చిత్తూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ వన్నికుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్, తిరుచానూరు మాజీ సర్పంచ్ సిఆర్ రాజన్ ఎల్లప్పుడూ ప్రజాసేవలో గుర్తింపు పొందిన నాయకుడు. తన అభిమానంతో, తన చిరునవ్వుతో అందరినీ ఆప్యాయతగా పలకరించే నాయకుడు సిఆర్ రాజన్ యాభై మూడవ పుట్టినరోజు సందర్భంగా ఆదివారం ఉదయం వారి స్వగృహం నందు ఆయన అభిమానులు, కార్యకర్తలు, నాయకులు ఘనంగా జరుపుకున్నారు. అనంతరం సిఆర్ రాజన్ యాభై మూడు కేజీలు భారీ కేక్ కట్ చేసి అభిమానులకి, కార్యకర్తలకి, నాయకులకి కేకును పంచిపెట్టారు. ఆయనకు అభిమానులు, నాయకులు, కార్యకర్తలు గజమాలతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఆయన అభిమానులు తిరుచానూరులో పలు చోట్ల అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. నాయకులకు, పిల్లలకు, మహిళలకు స్వీట్లు పంచిపెట్టారు. అనంతరం నాయకులు మీడియాతో మాట్లాడారు.
నా ఫోన్ కొంచెం వెనక్కి తీయండి please. Happy birthday to you, happy birthday to you, happy birthday.
ఆ తర్వాత పోతులే బాబు, ముందుగా తీసుకోవాలి దాన్ని. అది ముందుగా తీసుకోవాలి అది.
Okay okay sir, పైకి వెళ్ళి వెళ్ళు, పైకి వెళ్ళు. Yeah okay, ready sir. Okay. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
వాళ్ళు వీడియో తీసుకోమని, వీడియో ఉంది కదా.
పైకి ఎక్కండి. ఓకే సార్, వెళ్ళు వెళ్ళు. Okay sir.
చిన్నపిల్లాడు కదా,
ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళి సరిపోద్దిగా.
చిన్నపిల్లాడు కదా, పెద్ద ముక్కు పెట్టమని.
Yeah okay ma'am.
ఏం బా ఇప్పుడు అట్లానే డ్రెస్ మార్చేశారు. పెద్దగా కనబడతాను. అసలు డ్రెస్ ఎందుకు వేసుకుంటారు? నా పుట్టినరోజు పుట్టినరోజు డ్రెస్ ఎందుకు వేసుకుంటారు?
ఓకే.
భక్తి గుణపూర్ణ శ్రీశైల పూర్ణ గుణవశం వదన పరమ పురుష కృపా ఘోర విభద్ర శృంగ గలగన గంగా సమాలింగితస్య శ్రీమాదిక గుణ రామానుజముని నామాంకిత బహుభూమాన్ రామ లయవన రామాయత సీమా పరినిరంతర విజృంభిత.
భక్తిరస నిజ్జరార్యప్రశవర్ణధారా ఘోర విభ్రమత సలిల భరభరిత మహాకటాకమండితస్య కలిగద్ధమ మలమద్ధన కలితోద్యమ విలసద్యమ నియమాదిమ మునిగణ నిషేవ్యమాన ప్రత్యక్షీ భవన్ నిజ సలిల సమధ్యన నమధ్యన నిఖిల పాపనాశన పాపనాశన తీర్థ దిష్టిదస్య ధరణితర గత సకల హతక నిల శుభచ నిల గత బహుళ వివిధమల అతి చతుర రుచిరతర విలోకన మాత్ర విదిత మహాపాతక స్వామి పుష్కరణీ సమేతస్య విష్ణోశ్చ శ్రియం దధాతు పశుపతిం పశూం దధాతు కుబేరం చ ధనం దధాతు మాసే మాసే పరమాదిత్యం దద్యాతు చంద్రకలం చ మంగళ సుమంగళం చ బుధం చ దీర్ఘబుద్ధిం చ మంత్రైర్మంత్రహస్యం చ శుక్రశౌక్యం చ శనిం శాంతం చ రాహుం రాజ్యం చ కేతూనాం సహస్రమూర్ధో దధాతు శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య సృష్టి స్థితి లయకారక సంపూర్ణస్య శ్రీ ఆనందవల్లి సమేత పరశురామేశ్వర స్వామినే నమః. పరిపూర్ణ అనుగ్రహ కరుణా కటాక్ష ఫలసిద్ధిరస్తు.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా నాయకుడు, మా లెజెండ్ లీడర్ సిఆర్ రాజన్న గారు జన్మదిన శుభాకాంక్షలు. ఇక ఈరోజు విచ్చ ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మరియు టీడీపీ నాయకులు, కుటుంబ నాయకులకి, వన్యకుల క్షేత్ర నాయకులకి, బీసీ నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ ఈరోజు డిస్టిక్ నలుమూలల నుంచి తండోపతండాలుగా జనాలు ప్రతి ఒక్కరూ వచ్చి అన్నని సత్కరించి, గజమాలతో సత్కరించి కేకులు కట్ చేయడం అంగరంగ అంగరంగ వైభవంగా బ బర్త్డే జరిగింది. ఇలాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని మా సిఆర్ రాజన్న గారు మరెన్నో జరుపుకొని మంచి స్థాయికి వెళ్ళాలని ఆ దేవదేవుడైన వెంకటేశ్వర స్వామిని, అలిమేలు మంగమ్మ గారిని కోరుకుంటున్నాము. మాకు అంతా బీసీ నాయకులకి, వర్ష వన్యకుల క్షేత్ర నాయకులందరికీ మాకు మాకంతా ఒకే కోరిక, మా అన్నగారైన సిఆర్ రాజన్న గారిని ఎమ్మెల్యేగా చూడాలనే కల, ఆశ కూడా మాది. లోకేష్ బాబు గారిని మరియు సీఎం చంద్రబాబు నాయుడు గారిని మా విజ్ఞప్తి ఏమనగా, మాకు బీసీ నాయకులకి ఒక అవకాశం ఇచ్చి మా అన్నకి ఎమ్మెల్యే పదవి కట్టబెట్టాలని కోరుకుంటూ మా నాయకులు అందరూ, మా బీసీ నాయకులు అందరూ కోరుకుంటున్నాము. మేము బీసీ నాయకులందరూ, వన్నికుల క్షత్రియ నాయకులందరూ ఒకే తాటిపైన నడిచి మా అన్నగారికి సపోర్టివ్గా ఉన్నాము. మాకు ఎప్పుడు కష్టమైనా ఇంటికి తలుపు తట్టితే చాలు, ఏ రోజు వచ్చినా సరే వాళ్ళ కష్టం తీర్చే పంపించే నాయకుడు, ప్రజల నాయకుడు మా అన్న సిఆర్ రాజన్ అన్నగారు. సో ఆయనకి ఖచ్చితంగా మంచి పదవి కట్టబెట్టాలని ఆ దేవి దేవుని కోరుకుంటూ, మరియు మా తిరుచానూరు గ్రామ ప్రజలందరికీ సంక్రాంతి మరియు భోగి శుభాకాంక్షలు.
ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు మా నాన్న మా నాన్నగారు అయిన సిఆర్ రాజన్ గారి పుట్టినరోజు. కొన్ని అనిర్వా అనివార్య కారణాల రీత్యా ఆయన పుట్టినరోజు జరుపుకోకూడదని నిర్ణయించుకున్నారు. అలానే ఓ రెండు రోజుల ముందు ఆయన సోషల్ మీడియా పోస్ట్ పేజీల్లో అంతా పోస్ట్ చేయడం జరిగింది. అయినా కూడా ఆయన పైన ఉన్న అభిమానంతో జిల్లా నలుమూలల నుండి వచ్చిన నాయకులు, ఆయన అభిమానులు, ఇదంతా చూస్తుంటే చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంత ఇంత అభిమానాన్ని సొంతం చేసుకోవడానికి కారణం ఆయన ఆయన వ్యక్తిత్వం. ఆయన కష్టం అని వచ్చిన ఏ ఒక్కరిని ఆయన సాయం ఓ మార్గం చూపించకుండా ఇల్లు దాటి వెళ్ళింది నేనైతే ఇప్పటివరకు చూడలేదు. ఆయన ఇంత ఇక ముందు కూడా అలానే ఉంటారు. మేమంతా కూడా ఆయన మార్గంలోనే నడుస్తాం. ఎవరికి ఏ సాయం కావాలన్నా మన ఇల్లు అందరికీ తెలిసిందే, ఇంటికి వచ్చారంటే ఖచ్చితమైన మార్గం చూపిస్తాం. అలానే ఆయన వ్యక్తిత్వానికి ప్రతీక ఈరోజు వచ్చిన ఈ సంఖ్య, ఆయన అభిమానుల సంఖ్య, ఆయన చేసుకున్న తర్వాత వచ్చిన ఈ అభిమానుల అభిమానుల సంఖ్య చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. మా నాన్న ఇంతమంది అభిమానులు సంపాదించారు, వీళ్ళందరి ప్రేమ చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజులు ఆయన మరెన్నో జరుపుకోవాలని ఆ వెంకటేశ్వర స్వామిని ఆశిస్తూ thank you. అలానే మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. మా కుటుంబం మొత్తం ప్రజల సేవ కోసమే ఉన్నాము, ప్రజల్ని సేవిస్తూనే ఉంటాం, సేవ చేస్తూనే ఉంటాం. Thank you.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా నాయకుడు, మా లెజెండ్ లీడర్ సిఆర్ రాజన్ అన్న గారు జన్మదిన శుభాకాంక్షలు. ఇక ఈరోజు విచ్చ ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మరియు టీడీపీ నాయకులు, కుటుంబ నాయకులకి, వన్నికుల క్షేత్ర నాయకులకి, బీసీ నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ ఈరోజు డిస్టిక్ మూలల నుంచి తండోపతండాలుగా జనాలు ప్రతి ఒక్కరూ వచ్చి అన్నని సత్కరించి, గజమాలతో సత్కరించి కేకులు కట్ చేయడం అంగరంగ అంగరంగ వైభవంగా బ బర్త్డే జరిగింది. ఇలాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని మా సిఆర్ రాజన్న గారు మరెన్నో జరుపుకొని మంచి స్థాయికి వెళ్ళాలని ఆ దేవదేవుడైన వెంకటేశ్వర స్వామిని, అలిమేలు మంగమ్మ గారిని కోరుకుంటున్నాము. మాకు అంతా బీసీ నాయకులకి, వర్ష వన్యకుల క్షేత్ర నాయకులందరికీ మాకు మాకంతా ఒకే కోరిక, మా అన్నగారైన సిఆర్ రాజన్న గారిని ఎమ్మెల్యేగా చూడాలనే కల, ఆశ కూడా మాది.
లోకేష్ బాబు గారిని మరియు సీఎం చంద్రబాబు నాయుడు గారిని మా విజ్ఞప్తి ఏమనగా, మాకు బీసీ నాయకులకి ఒక అవకాశం ఇచ్చి మా అన్నకి ఎమ్మెల్యే పదవి కట్టబెట్టాలని కోరుకుంటూ మా నాయకులు అందరూ, మా బీసీ నాయకులు అందరూ కోరుకుంటున్నాము. మేము బీసీ నాయకులందరూ, వన్నికుల క్షత్రియ నాయకులందరూ ఒకే తాటిపైన నడిచి మా అన్నగారికి సపోర్టివ్గా ఉన్నాము. మాకు ఎప్పుడు కష్టమైనా ఇంటికి తలుపు తట్టితే చాలు, ఏ రోజు వచ్చినా సరే వాళ్ళ కష్టం తీర్చే పంపించే నాయకుడు, ప్రజల నాయకుడు మా అన్న సిఆర్ రాజన్ అన్నగారు. సో ఆయనకి ఖచ్చితంగా మంచి పదవి కట్టబెట్టాలని ఆ దేవి దేవుని కోరుకుంటూ, మరియు మా తిరుచానూరు గ్రామ ప్రజలందరికీ సంక్రాంతి మరియు భోగి శుభాకాంక్షలు.
ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు మా నాన్న మా నాన్నగారు అయిన సిఆర్ రాజన్ గారి పుట్టినరోజు. కొన్ని అనిర్వా అనివార్య కారణాల రీత్యా ఆయన పుట్టినరోజు జరుపుకోకూడదని నిర్ణయించుకున్నారు. అలానే ఓ రెండు రోజుల ముందు ఆయన సోషల్ మీడియా పోస్ట్ పేజీల్లో అంతా పోస్ట్ చేయడం జరిగింది. అయినా కూడా ఆయన పైన ఉన్న అభిమానంతో జిల్లా నలుమూలల నుండి వచ్చిన నాయకులు, ఆయన అభిమానులు, ఇదంతా చూస్తుంటే చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంత ఇంత అభిమానాన్ని సొంతం చేసుకోవడానికి కారణం ఆయన ఆయన వ్యక్తిత్వం. ఆయన కష్టం అని వచ్చిన ఏ ఒక్కరిని ఆయన సాయం ఓ మార్గం చూపించకుండా ఇల్లు దాటి వెళ్ళింది నేనైతే ఇప్పటివరకు చూడలేదు. ఆయన ఇంత ఇక ముందు కూడా అలానే ఉంటారు. మేమంతా కూడా ఆయన మార్గంలోనే నడుస్తాం. ఎవరికి ఏ సాయం కావాలన్నా మన ఇల్లు అందరికీ తెలిసిందే, ఇంటికి వచ్చారంటే ఖచ్చితమైన మార్గం చూపిస్తాం. అలానే ఆయన వ్యక్తిత్వానికి ప్రతీక ఈరోజు వచ్చిన ఈ సంఖ్య, ఆయన అభిమానుల సంఖ్య, ఆయన చేసుకోనన్న తర్వాత వచ్చిన ఈ అభిమానుల అభిమానుల సంఖ్య చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. మా నాన్న ఇంతమంది అభిమానులు సంపాదించారు, వీళ్ళందరి ప్రేమ చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజులు ఆయన మరెన్నో జరుపుకోవాలని ఆ వెంకటేశ్వర స్వామిని ఆశిస్తూ thank you. అలానే మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. మా కుటుంబం మొత్తం ప్రజల సేవ కోసమే ఉన్నాము, ప్రజల్ని సేవిస్తూనే ఉంటాం, సేవ చేస్తూనే ఉంటాం. Thank you.
Andhra Pradesh రాష్ట్ర వన్నికుల క్షత్రియ welfare development chairman doctor C R Rajan అన్నగారి జన్మదినం సందర్భంగా తిరుచానూరు పండగ వాతావరణం నెలకొంది. కావున వన్నికుల క్షత్రియులు మరియు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రజలందరూ కూడా నాయకులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు సిఆర్ అన్న బర్త్డే సందర్భంగా. హ్యాపీ బర్త్డే సిఆర్ అన్న.